హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు ఓం శాంతి తెలుగు ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన సంఘటన చెబుతాం ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో నేను మెయిల్ అనేది ఇవ్వటం వల్ల ఆ మెయిల్కి ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి, గురువుగారు నేను నా పిల్లలకు బాగులేకపోతే ఎన్నెన్నో రకాలుగా ఎన్నెన్నో వైద్యాలు చేశాను, హాస్పిటల్ తిరిగాను, మందులు ఇచ్చాను, ఏయో చేశాను, అయినా సరే నా బిడ్డలకు ఏ వైద్యం చేయాలో అర్థం కాక బాధపడుతున్న మరుక్షణంలో ఒక పెద్దవాళ్ళు వచ్చి, అయ్యా ఇలా చేసుకుని బిడ్డలకు సక్రమంగా ఉంటుంది, ఈ వైద్యం కూడా చేసి చూడు, పని చేసింది అనుకో అంతా తగ్గిపోయిందని చెప్పారు. చెప్పడం వల్ల ఆ ఫ్రెండ్ సక్రంగా అది చేసినందువల్ల అది చేసి సక్రంగా మందులు ఆడేసరికి శుభ్రం తగ్గిపోయి పిల్లలు ఎప్పుడైనా కలకలలాడుతూ సంతోషంగా ఉండటం వల్ల ఆ ఫ్రెండ్, గురువు గారు చక్కటి మార్గం నాకు జరిగింది, ఇలాంటి మార్గం మీరు ఇంకా మంచిగా చెబుతారని అందరికీ అందరిలాగా నా నేను ఎట్టయితే బాధపడ్డాను అలాగా ప్రతి ఒక్కరు బాధపడుతుంటారు. అలా బాధపడకుండా మీరు చక్కని మార్గం సూచిస్తే వాళ్ళు కూడా అలా చేసుకుని మంచిగా ఉంటారని నాకు చెప్పడం వల్ల ఇది చక్కని ఆలోచన అని మీ అందరి కోసం సందేహం అందిస్తున్నా ఫ్రెండ్స్. అది ఏమనగా, ఇప్పుడు చిన్నపిల్లలు మొదలుకొని అంటే పుట్టిన పిల్ల కానీ ఏడు సంవత్సరాల పిల్లలు ఎక్కువగా నేలపాటని, గ్రహపాటని, నాగదోషమని, లేదా పిశాచి గ్రహదోషం అని, బాలగ్రహ దోషాలని ఇలా దోషాలు చుట్టుకొని పిల్లలు తగ్గిపోవటం, ఒకటి ఏడుపులు, విరోచనాలు, వాంతులు, జ్వరాలు రావటం, మళ్ళీ తగ్గిపోవటం, మళ్ళీ తిరగబెడతాం, ఇలా చేస్తుంటే ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు మానసికంగా కుంగిపోతుంటారు, అర్థం కాదు, ప్రశాంతత ఉండదు. అలాగే మీరు ఎవరైనా సరే ఇలాంటి సమస్యలు పడుతున్నప్పుడు మీరు ఎవరైనా సరే, లేదు పసిపిల్లలు ఏడుస్తున్న నేలపాటు గ్రహ దోషాలను పిల్లలు కిసులు వేసుకుంటున్నప్పుడు మీరు చక్కగా ఆచరణ చేయాల్సింది. ఆ ఫ్రెండ్ తెలిసింది, ఆయన చెప్పాడు, తప్పులేదు, కానీ నేను మీకు ఇంకా మంచి మంచి విషయాలు చెబుతాను. ఆ ఫ్రెండ్ చెప్పింది కూడా మంచి మాట, మీకు ముందు చెబుతాను. ఫ్రెండ్స్, మీరు అలా బాధపడ్డప్పుడు ఏం చేస్తారంటే ముందుగా ఒక ఇస్తరు తీసుకొచ్చుకోండి. ఇస్తరు తీసుకొచ్చుకొని పెట్టుకున్న తర్వాత అన్నం వండుకుంటాం కదా, అన్నం వండుకొని అందులో నుంచి నిండుగుండ అన్నం, అనగా ఎవరు తినకుండా ఉండే దాంట్లో నిండుగుండ అన్నం అంటారు. ఈ అన్నం మూడు గుప్పెట్లు గుప్పెళ్ళు తీసుకోండి, బాగా లావు లావు గుప్పెళ్ళు తీసుకొని ఆ ఇస్తలు పెట్టేసి మెత్తగా కలపండి. అన్నం మొత్తం కలిపిన తర్వాత దాన్ని మూడు ముద్దలు చేయండి. మూడు ముద్దలు చేసి ఒకటి ఎర్ర ముద్ద, ఒకటి పసుపు ముద్ద, ఒకటి నల్ల ముద్ద. నల్ల ముద్ద అంటే మసి కలపాల. మసి కలపని ప్రస్తుతంలో తెల్ల ముద్దే ఉంచేయండి. ఈ మూడు ముద్దలు మీరు పిల్లలకు నట్టి ఇంట్లో, అనగా నట్టింట్లో మధ్యలో మధ్యలో కూర్చోబెట్టి పెద్దవాళ్ళ చేత ఈ మూడు ముద్దలు దిగ దిగదూడిసి ఇస్తరులో పెట్టుకొని వాటిని తీసుకెళ్లి దూరంగా పారేయండి. లేదు అలాగ చేయలేని పరిస్థితుల్లో మనం నడుస్తాం కదా గడప, ఆ గడప మీద కూర్చొని ఆ మూడు ముద్దలు పిల్లలకు దిగదూడిసి దూరంగా పడండి. ఈ మూడు ముద్దలు మూడు రోజులు దిగదూడ ఉంటారట. రోజుకు మూడు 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 కాడకి తొమ్మిది అవుతాయి. మీరు ఇలా చేసిన తర్వాత ఆ పిల్లలు శుభ్రంగా తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకుండా ఏదైనా సమస్యగా ఉన్నప్పుడు మీరు ఐదు రోజుల పాటు సాయంకాలం పూట సంధ్యా సమయంగా ఆరు గంటల నుంచి ఏడు గంటల్లో మధ్యకాలంలో ఎర్ర నీళ్లు, ఎర్ర నీళ్ళు అనగా పసుపు కుంకుమ వెయ్యండి, ఇంకేమి వేయకండి దాంట్లో ఎంటుకలు కానీ మసిబొగ్గులు కానీ మిరపకాయలు వేయకాకండి. పసుపు కుంకుమ కలిపేసి అందులో ఒక కోడిగుడ్డు వేసి కర్పూరం ముద్ద కర్పూరం వెలిగించి ఆ పిల్లలను నట్టింట్లో కూర్చోబెట్టి బాగా మూడు తడవలు దిగదుడిచి ఆ యొక్క నీళ్ళ బొట్టు అనేది పెట్టేసి ఆ నీళ్లు ఎవరు తొక్కకుండా దూరంగా పారండి. ఇలాగ ఐదు రోజులు మీరు కానీ చేసే పని అయితే ఫ్రెండ్స్, మీకు ఉన్న బాలగ్రహ దోషాలు అయితే, మీ పిశాచగ్రహ దోషాలు అయితేనేమి, ప్రతి ఒక్క దోషాలు పిల్లల్ని వేధించే సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకొని తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇందులో ఎటువంటి తిరుగులేనిది ఇది. పోతే ఇలా మీరు చేయండి, మంచిగా బాగుపడండి, చక్కగా పిల్లలు బాగుంటారు. ఇంతకంటే ఒక అద్భుతమైన వీడియో మరోది మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికి పిల్లలకి బాగా చేసిద్ది, పిల్లలకున్న సమస్యలు తగ్గిపోతాయి. ఒకవేళ అన్నీ చేసినా కూడా తగ్గకుండా ఉంటే నా మెయిల్కి మీరు పంపండి, నేను మీకు చక్కని పరిష్కారం చూపిస్తాను. ఒకవేళ ఇలా ఉన్నా కూడా మీరు డాక్టర్ని కూడా సంప్రదిస్తూ మందులు కూడా వాడుకోండి ఫ్రెండ్స్. అది అనుకోవద్దు, ఇది అనుకోవద్దు.